హలో ఫ్రెండ్స్, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం nbk one zero nineకు సంబంధించిన ఐటమ్ సాంగ్లో బాలయ్యబాబు గారితో పాటు తమన్నా గారు అయితే చిందులు వేయబోతున్నారని అయితే ఒక న్యూస్ అయితే తెలుస్తూ ఉంది. సో మ్యాక్సిమం కన్ఫర్మ్ అయినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ అందుతూ ఉందన్నమాట. సో మ్యాక్సిమం తను ఇప్పటి వరకు జైలర్ మూవీకి సంబంధించిన ఒక ఐటమ్ సాంగ్ ఉంది కదా, ఆ, నువ్వు కావాలయ్యా అని, ఆ సాంగ్కు గాను దాదాపు కోటి రూపాయలు ఛార్జ్ చేశారట. సో ఈ nbk one zero nineకు సంబంధించి దాదాపు తమన్నా గారు ఆ, కోటి పదహైదు లక్షల రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో చూడాలి మరి, ఆ, మొత్తానికి బాలయ్య బాబు మూవీలో తమన్నా గారు అయితే కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తోంది ఈ స్పెషల్ సాంగ్కు సంబంధించి. సో అఫీషియల్గా న్యూస్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. సో ప్రస్తుతానికి కొన్ని సోర్సెస్ ద్వారా అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. సో చూడాలి మరి ఏ విధంగా ఈ సాంగ్ ఉంటుందో and one of the best song అవ్వాలని అయితే కోరుకుందాం బాలయ్య బాబు గారి కెరీర్లో. అండ్ అలాగే టాలీవుడ్లో కూడా ఒక మంచి సాంగ్గా నిలిచిపోవాలని అయితే మనం ఆశిద్దాం అనమాట.